రీసెంట్‌గా కేరళ స్టార్ హీరో దుల్కర్ సల్మాన్ లగ్జరీ కార్ల వివాదంలో చిక్కున్నాడు. అక్రమంగా విదేశాల నుంచి వాహనాలని దిగుమతి చేసుకుంటున్నారనే ఆరోపణలతో కస్టమ్ అధికారులు కొన్ని రోజుల క్రితం కేరళలో సోదాలు చేపట్టారు. సినిమా హీరోలు దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇళ్లలో రైడ్ చేసి 40కి పైగా కార్లని సీజ్ చేశారు. తన కార్లని కస్టమ్స్ స్వాధీనం చేసుకోవడంపై దుల్కర్ కేరళ హైకోర్టుని ఆశ్రయించగా ఊరట దక్కింది. కొన్ని షరతులు, కార్ల విలువలో 20 శాతాన్ని బ్యాంక్ గ్యారంటీగా ఇవ్వడంతో కార్లని తిరిగి దుల్కర్కి ఇచ్చేశారు. ఈ క్రమంలోనే ఈ స్టార్ హీరో మరో లగ్జరీ కార్ కొనడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతాం. తాజాగా దుల్కర్ సల్మాన్ ల్యాండ్ రోవర్ డిఫెండర్ కంపెనీకి చెందిన 100 ఆక్టా ఎడిషన్ కార్ని కొనుగోలు చేశాడు. ఈ లగ్జరీ కార్ ధర సుమారు 3 కోట్ల పైనే ఉంటుందని సమాచారం. 4.4 litres twin turbo engine కలిగిన ఈ కారు 4 సెకండ్లలోనే 100 కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నాయి. ఇక దుల్కర్ గరాజ్లో ఇప్పటికే చాలా లగ్జరీ కార్లున్నాయి. Mercedes Benz, Porsche, Ferrari, Volvo లాంటి టాప్ క్లాస్ ఖరీదైన కార్లలోని మోడల్స్ అన్నీ ఉన్నాయి. 80-90ల వింటేజ్ కార్లను కూడా కొనుగోలు చేసిన దుల్కర్ తన కలెక్షన్స్లో పెట్టుకోవడం విశేషం.